Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను beetroot బ్రెడ్ జామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనకి టూ బీట్రూట్లు కావాలి. పెద్దదైతే ఒకటే సరిపోతుంది. ఇవి కొంచెం చిన్నవి కాబట్టి రెండు తీసుకున్నాను. ఇలా పైన పీలు తీసేసుకోవాలి, నీట్గా తీసుకోవాలి. ఒకటి ఎక్కువగా ఒకటి తక్కువగా అట్లా తీసుకోకూడదు పైన తీసేటప్పుడు. అప్పుడే మనకి తురమడానికి కరెక్ట్గా వస్తుంది. ఇలా బౌల్స్లోకి తీసుకోవాలి మెజర్మెంట్ కోసము. వన్ బౌల్ అయింది beetroot. టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. ఇలా మెజర్మెంట్స్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది మనకి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని గీ వేసుకోవాలి, వన్ స్పూను. మెల్ట్ అయిపోయిన తర్వాత మనం beetroot వేసుకోవాలి. ఇలా గీలోనే ఫ్రై చేసుకోవాలి. వాటరు అస్సలు యాడ్ చేయకూడదు. ఒక టూ మినిట్స్ తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ షుగరు యాడ్ చేయకూడదు, అందుకే హాఫ్ కప్ తీసుకున్నాను. ఎక్కువ వేస్తే మరీ ఎక్కువ స్వీట్ అనిపిస్తుంది. ఇలా చక్కెర పాకంలోనే ఇలా బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ షుగర్ వేస్తే మళ్ళీ దగ్గరగా రాదు. వాటర్ యాడ్ చేసుకుంటే వన్ వీక్ వరకు ఉండదు. ఇలా కానీ చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు అలాగే ఉంటుంది.
చూడండి, దగ్గరగా వచ్చింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా హీట్ మీద ఉన్నప్పుడే మనము బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని దానికి మొత్తము ఈ జామ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక దాని మీదనే ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు లెమన్ తీసుకొని ఇలా స్ప్లిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కవర్ చేసి ఇప్పుడు మనము మనకి కావలసిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇలా కట్ చేశాను. చూడండి, మనం బేకరీలో తెచ్చేలాగే వచ్చింది కదా ఫ్రెండ్స్. చూస్తుంటే నాకైతే నోరూరుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.